ఈరోజు ఇక్కడ న్యూ ఎంఏజ్ని వెలిమెలను ముత్తంగిలోను అమీన్పూర్లోను కలిపిన దానికి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక సోమన్ ఆధ్వర్యంలో ఒక నిరాహార దీక్ష పెట్టినందుకు వాళ్ళ మా టీఆర్ఎస్ పార్టీ అభిప్రాయం తెల్లాపురము వెలిమెల ఒక అనుబంధ సంస్థలుగా మనకు ఒకరికొకరికి ప్రేమ అభిమానాలతో కలిసి ఉన్నాం కాబట్టి విడిపోతే కొంచెం బాధ అవుతుందని అందరం కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మూడు కలిసి తెల్లపురంలో ఉండాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సమాధానం కరెక్ట్ సమాధానం చెప్పకుండా మరి వ్యక్తిగతంగా మరి సోమన్నను వ్యక్తిగతంగా ఆయనను అవమానకరంగా మాట్లాడారు కాబట్టి దానికోసం ఇన్ని రోజులు మేము CP రెడ్డిని కూడా ఇవ్వని కానీ ఏమనలేదు. వ్యక్తిగతంగా మీరు మాట్లాడారు కాబట్టి మేము కూడా కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. వెనక ఉండి వెనకనే సోమిరెడ్డి చాలా హుషారైనాడు, ఇట్లా మళ్ళీ చూస్తాలకు వెనక మనుషుల్ని వెనకలే మాయం చేస్తాడు అని అనడం జరిగింది. అయితే నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, నిన్ను లీడర్ కావాలి, నేను లీడర్ కావాలంటే నీ వెనక సాగర్ కానీ నేను శ్రీకాంత్ ఇంకా చాలా మంది రాత్రి బావులు కష్టపడ్డాం. నువ్వు మండలాధ్యక్షునివి కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షుడిని. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, మనం పార్టీ మారొద్దు అని నేను సాగరు ససేమీరా అని ఒక 2 గంటలు కొట్లాడుతున్నాం. అంత లోపల శ్రీకాంత్ తమ్ముడు వచ్చి ఏమైందన్నా ఎందుకు కొట్లాడుతున్నారు అంటే, చూడరా కాంగ్రెస్ పార్టీలో నుంచి పోదామంటుడు, టీఆర్ఎస్ పార్టీలోకి అట్లా ఎట్లా పోతాం అది అని మేము అంటే, సరే పట్టే ఆయనను మనం లీడర్ చేయాల్సుకున్నాము, ఆయన ఎక్కడంటే అక్కడ పోదాం ఆయన మరి సరే సరే అని ఒక్క మాట అన్నందుకు 2 గంటలు కొట్లాడింది మేము వదిలేసి తమ్ముని మాట గౌరవించి సరే నేను ఏమొస్తున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రాజీనామా చేసి బాధతోని టీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది. పోయిన తర్వాత నీకు సోమన్న టికెట్ ఇచ్చిండు, కష్టపడ్డాము, గెలిచినవు. గెలిచిన తర్వాత రోజు రోజుకు నీ గుణం మారుతుంది, స్వరం మారుతుంది, నీ పోకడ మారుతుంది. మేము గమనిస్తూనే ఉన్నాం. గమనించి గమనించి ఇట్లా కాదన్న పద్ధతి కాదు, మనం నమ్మి నిన్ను నమ్మి ఒక పార్టీలోకి పిలుచుకొని ఆయన పార్టీలో ఉన్న వాళ్ళను నా తమ్ముడు దయాకర్ రెడ్డిని కాదని, నా తమ్మునికి నాకు కూడా ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి, అయినా కానీ నీ కోసం లేవడ్డం, నమ్మిన వాళ్ళ కోసం అట్లా చేస్తాం, నీ మీద ఈగ వాళ్ళ లేయలేం, నీ కోసము దంపటి మంది ఉండే మేము ఏమన్నప్పుడు ఈ రోజు ఏమంటే పిడికల మంది లేరు. ఎందుకు లేరు? నా విషయంలో నా దేవుడు CP దేవుడు అని నాకు ఒక అవకాశం వచ్చిందన్న, నువ్వు ఒక ఫోన్ చేస్తే నాకు లాభం జరుగుతుంది అంటే దాన్ని నిర్లక్ష్యం చేసినావు, చేసినావు చేసినావు చేసినావు. నాకు 10 వచ్చే తర్వాత 2 వచ్చినాయి, కానీ అది సోమన పుణ్యాన మళ్ళా ఎంతో కొంత ఫోన్ అన్నా నాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది అంటే ఒక్కటే ఫోన్ చేసిండు, అన్నా ఇంద్రారెడ్డి నా తమ్ముడు మా అల్లుడు వస్తాడు, ఆయన పని చేసి పెట్టు అనేసరికి ఒక్క ఫోన్తోనే అయింది. ఇప్పుడు నువ్వు మాయమైనవా మా దానికే, మేము నీ ఎమ్మడి మాయమైనవా, అది అర్థం చేసుకో. ఆ విధంగా నువ్వు ఎన్నో రకాలుగా పైసా పిచ్చి ప్రతి ఒక్కరికి ఉంటది, రాజకీయ పిచ్చి ఉంటది, కానీ దేనికైనా ఒక హద్దులు ఉండాలి. నీకు మంచి చేసిన వాళ్ళని మర్చిపోయి తిట్టడం కరెక్ట్ కాదు. మా అందరికి అట్ట అయింది. ఇక నుంచి మా నాయకుడిని ఎవరు ఏమన్నా కానీ చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ అని చెప్తున్నాం.